లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నాకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అనేసి. ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. ఇదైతే గుర్రప్ప స్వామి, మద్దిమాను గుర్రప్ప స్వామి అనే దేవాలయం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ పోలేరమ్మకు అందరూ మేకను బలి ఇచ్చి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు వాళ్ళ కోరికలు నెరవేరితే. మేము వెళ్ళిన రోజైతే సండే, ఇంకా సండే అంటే ఫుల్ జనాలు వచ్చేసారు మొక్కు తీర్చుకోవటానికి. ఇక్కడ ఏం చేస్తారంటే మేకను బలిచ్చిన తర్వాత దాన్ని వండుకొని అక్కడే వంట చేసేసుకొని ఈ విధంగా చుట్టాలందరినీ పిలిచి భోజనం పెడతారు. యాక్చువల్లీ మేమైతే బ్రాహ్మిన్స్ లాంటి రెడ్డీస్, అంటే ప్యూర్ వెజ్ అనమాట. ఇక్కడేమో ముక్కల భోజనం. మా పరిస్థితి ఏంటో తర్వాత చెప్తాను. ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసింది ఈ ఎల్లో కలర్ శారీ, ఈ అమ్మాయి నాకు అక్క అవుతుంది. పక్కనే ఉన్నది వాళ్ళ అమ్మ, చిన్నమ్మ అవుతుంది. ఈ మధ్యలో ఉన్న బుడంకాయ అయితే వాళ్ళ కొడుకు చిన్నోడు, పెద్దోడు కూడా ఉన్నాడు, మరి మళ్ళీ చూపిస్తా. మొత్తానికైతే వీని కోసము ఈ function అంతా.
ఈ బుడ్డోడు మా అక్క వాళ్ళ తోటి కోడలు కొడుకు.
వీడు మా అక్క పెద్ద కొడుకు, ఇందాక చూపిస్తాను కదా వాడు. ఇదేమో పొట్టిది, నాకు అక్క, కానీ చూడ్డానికి చెల్లెల్లాగా ఉంటది. వీడియో తీయడానికి ఎన్ని కష్టాలో చూడండి. ఈ పొట్టిదాంతో కిందకు బెండవమంటుంది వీడియో కోసము. ఈ స్టార్టింగ్ లో కూర్చున్నది వాళ్ళ అత్త. మొత్తానికైతే ఇది chicken, మేకను కోయడమే కాకుండా chicken కూడా తెప్పించి చేసేసారు. ప్లేట్ లో chicken పెట్టుకుంటున్నది మా బావ, అక్క హస్బెండ్. అబ్బా, ఈ పొట్టిదాన్ని అక్క అనాలంటే ఇబ్బందిగా ఉంది. రేవతి అని ఫిక్స్ అవ్వండి, ఆ పిల్ల పేరు రేవతి. ఇక్కడ వియంకులు ఇద్దరు, అంటే మా చిన్నమ్మ అత్త ఎంత బాగా కూర్చొని ఉన్నారో చూడండి. ఇక్కడ ఆరెంజ్ శారీ కట్టింది కదా తను రేవతి వాళ్ళ ఆడపడుచు. మేమైతే ప్యూర్ వెజ్, ముక్కను చూస్తేనే ఆమడ దూరం పారిపోతుంటాము, కానీ వీళ్ళు పిలిచారు కాబట్టి రావాల్సి వచ్చింది. మేము పిల్లలకు కూడా ఈవెన్ ఎగ్గు కూడా పెట్టాము, అంత స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తాము. మా పిల్లలు కూడా చీతు అనే వాళ్ళు. ఆ రోజు ఎందుకో అందరు తింటూ ఉంటే chicken ని గోబీ అనుకోని మా బిట్టుగాడైతే చాలా సేపు గోల చేశాడు. నాకు గోబీ కావాలి, నాకు గోబీ కావాలని చాలా సేపు వెయిట్ చేశాడు. ఇంకా తప్పక డైవర్ట్ చేయడానికి అక్కడే ఒక షాప్ ఉంటే అక్కడ జ్యూస్ జెల్లీస్ ఉంటే కొనిచ్చేసాను. ఇక్కడైతే రైస్ అయింది, chicken ప్రిపేర్ చేశారు, వైట్ రైస్ అన్ని రెడీగా ఉన్నాయి, ఇస్తరాకులు కూడా పెట్టారు. టైము 3:30 అవుతుంది సాయంత్రము. అందరూ వెయిట్ చేస్తున్నా ఎందుకు పెట్టలేదు తెలుసా భోజనము, మేక ముక్క ఉడకలేదనమాట. అంటే వీళ్ళు బలిచ్చారు కదా మేక, దాన్ని కూడా వండుతారు mutton. చాలా మొండి మేక అయినట్టుంది, అస్సలు ఉడకట్లేదు పాపం. ఈయన వంట ఆయన కట్టెలు పెడుతూనే ఉన్నాడు, జగ్గుతో నీళ్లు పోస్తూనే ఉన్నాడు ఎంతసేపటి నుంచో. అండ్ చుట్టుపక్కల కూడా చాలా మంది పాపం వెయిట్ చేస్తున్న పరిస్థితి అట్లుంటే ఆడోళ్ళు మాత్రం మంచిగా ముచ్చట్లు వేసుకుంటున్నారు చూడండి.
మగవాళ్ళ
మా ఆడవాళ్ళకైతే మంచిగా ముచ్చట్లుంటే చాలు, తిండి అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు. ఇప్పటికే లేట్ అయిందనేసి మేమైతే వైట్ రైస్ పెరుగు చట్నీ వేసుకొని తినేసి వెళ్ళిపోయాము. బై the way, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.